హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వా కోసం నేను హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. సో చాలా tasty గా ఉంది, healthy రెసిపీ. దీనికోసం ఈ హాఫ్ కిలో క్యారెట్ని ఈ విధంగా తురుముకొని దానిని ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్, ఎక్కువ నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది, నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ ఫుల్గా తీసుకుని ఈ విధంగా ఫ్రై చేశాను. దీనికంటే ముందు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా ఇదే నెయ్యిలో వేయించి పక్కన పెట్టి నెక్స్ట్ క్యారెట్ తురుము వేసి పచ్చి పో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేశాను. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొంచెం టూ కప్స్ ఆఫ్ క్యారెట్ తురుముకి one and half cup sugar తీసుకొని దానిలో ఒక పావు కప్పు వాటర్ వేసి ఈ విధంగా కరిగే వరకు మనము ఉడికించుకోవాలి. తీగ పాకం కాకుండా జస్ట్ ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత దానిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన సిరప్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసి కొంచెం పాకంలో బాగా మిక్స్ అయిన తర్వాత ఒక్క స్పూన్ కార్న్ ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి దీనిలో కలిపాను అనమాట, మంచి టెక్స్చర్ రావడానికి. సో ఈ విధంగా రెడీ అయిన క్యారెట్ హల్వాలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసి కలుపుకుంటే tasty and healthy carrot halwa ready అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.